అవని అయితే వాళ్ళ మామయ్య అత్తయ్యకి కాఫీ తీసుకుని వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, అక్షయ్ ఏం చేస్తున్నాడమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఆయన రాత్రినంతటికీ నిద్రపోలేదు మామయ్య గారు, ఆయన చాలా డల్గా ఉన్నారని చెప్పి అవని అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్షయ్ అయితే అలా హాల్లోనికి వస్తాడు. రాగానే అక్కడికి పార్వతమ్మ వెళ్ళి అక్షయ్ని హగ్ చేసుకొని ఇలా అంటూ ఉంటుంది, రే నువ్వు నా కడుపును పుట్టకపోయినా నేను నిన్ను కన్న తల్లి లాగానే చూసుకున్నాను. నేను నీ కన్న తల్లినే అని నువ్వు అనుకోరా. నువ్వు ఒక్కసారి నన్ను అమ్మ అని పిలవవా, అమ్మ అని పిలిస్తే నాకు వినాలని ఉంది అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి పార్వతి అయితే ఏంట్రా ఏం మాట్లాడవేంట్రా చెప్పరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు మా అమ్మ ఎవరు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మా అమ్మ ఎవరు, కనీసం మా అమ్మ ఫోటో అయినా ఉందా లేదా, మా అమ్మ ఎవరో నాకు చెప్పండి అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే షాక్ అయ్యి, ఏంట్రా నేను నిన్ను సొంత తల్లిలా చూడలేదా, చిన్నప్పటి నుండి నిన్ను ఎంత ప్రేమగా చూశానని చెప్పి అక్షయ్ కాలర్ పట్టుకొని ఇలా నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా లాగుతూ ఉంటారు. అయినా సరే పార్వతి అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటుంది. Please subscribe.